లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. Andhra Pradesh రాజకీయాల్లో ఒకప్పుడు సంచలనంగా మారిన వైఎస్ షర్మిల ప్రస్థానం ఇప్పుడు ఒక ముగింపు దశకు చేరుకునేందనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. రాజన్న బిడ్డగా, వైఎస్ఆర్ వారసురాలుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి పాదయాత్రలో వార్తల్లో నిలిచారు. అయితే అనూహ్య పరిణామాల మధ్య తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ పీసీసీ పగ్గాలు చేపట్టిన ఆమె ఆశించిన స్థాయిలో పార్టీని గాడిలో పెట్టలేకపోయారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆమె రాజకీయాలకి స్వస్తి చెబుతారనే వార్తలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకొస్తానని, రాజన్న రాజ్యాన్ని పునరుద్ధరిస్తానని షర్మిల గట్టిగానే ప్రయత్నించారు. తన అన్న జగన్ నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆమె చేసిన విమర్శలు అప్పట్లో పెను సంచలనం సృష్టించాయి. కానీ ఫలితాల పరంగా చూస్తే కాంగ్రెస్ పార్టీకి కనీస ఓటు బ్యాంకును కూడా పెంచలేకపోయారనేది కాదనలేని సత్యం. క్షేత్రస్థాయిలో కేడర్ లేకపోవడం, ముఖ్య నేతలు పార్టీలోకి రాకపోవడం షర్మిలకు పెద్ద మైనస్ పాయింట్గా మారాయి. దీనికి తోడు కుటుంబ పరమైన ఆస్తి వివాదాలు కోర్టు మెట్లు ఎక్కడం, సొంత తల్లి విజయమ్మ కూడా ఈ గొడవలో భాగస్వామి కావడం ఆమెకు మానసికంగా కుంగతీసి ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఆమెకు లభిస్తున్న ప్రాధాన్యత కూడా క్రమంగా తగ్గుతూ వస్తుందని సమాచారం. అధిష్టానం నుండి సరైన సహకారం అందకపోవడం, పార్టీలో అంతర్గత విభేదాలు ఆమెను ఒంటరిని చేశాయి. రాజకీయాల్లో ఎంత పోరాడినా ఫలితం దక్కకపోవడం, పైగా తన కుటుంబ గౌరవం వీధికి పడుతుందనే ఆవేదన ఆమెలో కనిపిస్తుంది. అందుకే ఈ రాజకీయ బురదలో ఉండటం కంటే తన వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టడమే మేలని ఆమె ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆమె పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారని, త్వరలోనే తన పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటున్నట్లు ప్రకటన చేసే అవకాశం ఉందని సమాచారం జరుగుతుంది. రాజకీయాల్లో సర్వత్రం వారసత్వం అనేది కేవలం ఓటు తేవడానికే కాదు, ప్రజాభిమానాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అవసరమని షర్మిల విషయంలో స్పష్టమైంది. తన తండ్రి వైఎస్ఆర్ పేరుతో ఆమె చేసిన ప్రయోగాలు ఏవీ సక్సెస్ కాలేదు. తెలంగాణలో ఒక రకమైన వ్యతిరేకత, ఏపీలో సొంత అన్నతో విభేదాలు వైరేసి ఆమె రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి. ఒకవేళ ఆమె రాజకీయాలకు గుడ్ బై చెబితే అది వైఎస్ఆర్ అభిమానులకు కొంత నిరాశ కలిగించే విషయమే అయినప్పటికీ రాజకీయంగా ఆమె తీసుకున్న ఈ నిర్ణయం అనివార్యమని పలువురు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్లో షర్మిల కథ ముగిసిపోవడమే కాదు, ఏపీ రాజకీయ యవనికపై ఒక బలమైన మహిళా నేత ప్రస్థానం తెరమరుగు కాబోతుందనేది టు కథ సారాంశం. ఈ ఊహాగానాలు నిజమైతే షర్మిల రాజకీయ సన్యాసం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓ పెద్ద మలుపుగా మారుతుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా ప్రస్తుత అధికార కూటమికి ఎట్లాంటి లాభనష్టాలను చేకూరుతుందో కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా షర్మిల రాజకీయ ప్రస్థానం ఒక ఆరంభం శరత్వలం మిగిలిపోతుందనే లేక ఆమె మళ్ళీ ఏదైనా కొత్త రూపంలో వస్తారా అనేది వేచి చూడాలి.